బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పేద ప్రజలకు ఎప్పుడూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని తుని ఎమ్మెల్యే yanamala దివ్య స్పష్టం చేశారు. సోమవారం తుని పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. గొల్లాపురం సెంటర్లో దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే yanamala దివ్య పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తారకరామానగర్, మేదరపేట ప్రాంతాల్లో వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం పేద ప్రజలకు ఎప్పుడూ అండగా నిలుస్తుందన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ల పెంపు చేయడం జరిగిందని, గత మూడు నెలల బకాయిలతో కలుపుకుని లబ్ధిదారుడికి ఏడు వేల రూపాయల చొప్పున అందజేస్తున్నామన్నారు. అదేవిధంగా దశల వారీగా ఇచ్చిన హామీలన్నింటినీ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. అభివృద్ధి, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తెలుగుదేశం నేతలు yanamala రాజేష్, ఎస్ లావరాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనీడ అబ్బాయి మళ్ల గణేష్, రామచంద్రరాజు, మాజీ municipal chairperson Kusumanchi Shobharani, Satyanarayana, Paravada Tatababu, Siddhantam Satyababu, Korapati Raghu, Kukkadapu Balaji, B J P convener Velugula Gopalakrishna, Ramakrishna, municipal commissioner A Venkatrao, Telugu Desam, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ పెన్షన్ పండుగకు విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, జనసేన నాయకులకు, వీర మహిళలకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పెన్షన్ తీసుకునే పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా, హామీ ప్రకారంగా ఇవాళ పెన్షన్ పెరగడం జరిగింది. వృద్ధులకు మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశాం. అలాగే ఏప్రిల్, మే, జూన్ వెయ్యి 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 కూడా మూడు వేలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి ఇవాళ ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే వృద్ధులకు కూడా ఆరు వేలు పెన్షన్ చేసాము. మూడు వేల నుంచి మూడు వేలు పెంచి ఆరు వేలు పెన్షన్ చేశాము. ఈ సామాజిక పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదే మన తెలుగుదేశం ప్రభుత్వం. నాడు ఎన్టీఆర్ గారి నుండి నే నేడు చంద్రబాబు నాయుడు గారు వరకు పెన్షన్ పెన్షన్ పెంచుతూ వచ్చాం. ఎన్ని ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్ ఎంత ఆర్థిక ఇబ్బందితో ఉందో. ఎన్ని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ అధిగమించి మీ అందరికీ మీ అందరికీ మేలు జరగాలనే చెప్పి ఈ పెన్షన్ ఇవాళ పంచడం జరిగింది.
మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి yanamala దివ్య గారి చేతుల మీదుగా ఈ పెన్షన్ పండుగ అనే కార్యక్రమాన్ని మన తుని పట్టణంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈనాడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట ప్రకారం మరి పెన్షన్ కార్యక్రమాన్ని వాళ్ళ నాలుగు వేల రూపాయలు, గత బకాయిలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం, వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం. మన గౌరవ శాసనసభ్యులు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం మన అందరికీ కూడా ఆనందదాయకం. భవిష్యత్తులో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళే విధంగా మన శాసనసభ్యులకి మన అందరూ కూడా సహకరించి మన నియోజకవర్గ అభివృద్ధికి, మన పేదవాడి సంక్షేమానికి మనందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి మేము అందరం కూడా కోరుకుంటున్నాం.